నేనేమో ఇలా రెడీ అయ్యి ఇదే ఇలా బూచ్ లాగా ఉంది అని అంటే ఏంటో మీకు అర్థమైందా? అర్థం అయ్యి ఉండదు, ఎందుకంటే ఇది ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు మేము కదా. ఇది ఎప్పుడేం చేసామా చెప్పు?
చేయలేదు చేయలేదు, అసలు ఎప్పుడు చేయలేదమ్మా, లేదమ్మా.
ఆ సో అది చేయబోతున్నాం. ఏంటంటే దీని ఈ రింగ్ రింగుల జుట్టుని కొంచెం ఏమన్నా సెట్ చేయడానికి అవుద్దేమో ట్రై చేయబోతున్నాం అనమాట. ఎప్పుడు ఈ టైం లేదు ఆ టైం లేదు, హడావిడి హడావిడి ఉంటుంది కదా. సో ఇప్పుడు మాకు కొంచెం టైం దొరికింది. సో టైం దొరికింది కాబట్టి ఇది ఇప్పుడే హెడ్ బాత్ కూడా చేసి వచ్చింది, ఆల్మోస్ట్ అంతా తడి పొడిగా ఆరిపోయింది. సో కొంచెం నీ హెయిర్ సెట్ చేద్దాం ట్రై చేస్తా అన్న, మొన్న కుమారికి చేసా, కొంచెం స్ట్రైట్ అయింది. సో దీన్ని కూడా అలాగే ఏమన్నా అవుద్దేమో ట్రై చేద్దాం అని ట్రై చేయబోతున్నాం అనమాట. అది అందుకని ఇక్కడ చేస్తున్నాం. ముందు నీకు హీట్ రెసిస్టెంట్ స్ప్రే కొట్టాలా?
ఓకే.
Yeah, this is heat resistant spray. ఈ మూత పట్టుకో. అడగవే అక్క జుట్టు ఏమన్నా వద్దా అలా ఇలా అని ఏదో అడుగు.
అబ్బా
ఏమైంది? ముఖమే కొట్టాను అంటే స్కిన్ కూడా హీట్ రెసిస్టెన్స్ అవుతుందని.
జుట్టుకే ఇవి, ముఖానికి అక్కర్లేదు. అంటే ఇప్పుడు జుట్టు గ్యారంటీ ఉంది కదా.
ఉందమ్మా ఉంది.
అసలే ఇలా అంటే జుట్టు చేతిలోకి వస్తుంది, నువ్వు హీట్ రెసిస్టెంట్ అది ఇది అని అంటుంటే.
ఏ హీట్ రెసిస్టెన్స్ వేసుకుంటే నీకు జుట్టు డ్యామేజ్ కాకుండా ఉంటది.
ఓకే, జుట్టు బానే ఉంది కదా ప్రస్తుతానికైతే.
ఉందమ్మా ఉంది.
నిన్ను నమ్మి నా జుట్టు నీ చేతిలో పెడుతున్నాను,
చూడు, చూసుకోండి చూసుకోండి.
చూసుకోండి.
అంటే నాది బేసిక్ గా నాది స్ట్రైట్ హెయిర్, నేనేం చేసుకున్నా నా జుట్టుకి అంత ఇదేమి తెలియదు. సో నీ జుట్టుకి తెలుసుదా లేదా అన్న తెలుసుకోవాలని నా క్యూరియాసిటీ. ఇక్కడ నేను యూజ్ చేస్తున్నది Agaro hair volumizer అండి. ఇది కింద ఇలా అడ్జస్టబుల్ నాబ్తో వస్తుంది అనమాట. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. పైన కోమ్ లాగా వస్తుంది. స్ట్రైట్నర్ కాలుతుంది, అంత యూసేజ్ రాదు అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్. ఎందుకంటే జస్ట్ కోమ్ లాగే ఉంటుంది, జస్ట్ అలా దూకుంటామో అలా దువ్వేసుకోవడమే ఆన్ చేసేసి. అండ్ కాలడాలు లాంటివి అస్సలు ఏమీ ఉండదు. ఇది బడ్జెట్లో కూడా వచ్చేస్తుంది. సెవెంటీన్ హండ్రెడ్ చేంజే పడింది. అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. ఇన్ కేస్ మీరు ట్రై చేయాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. చాలా ఈజీ ఇది యూజ్ చేయడం అయితే, అందుకని చేస్తున్నాను.
దేవుడా సాయిబాబా నువ్వే చూసుకో. ఇదిగోండి మీరు అందరే సాక్షి, నా జుట్టుకి ఏమన్నా అయిందంటే మాత్రం మా అక్కే.
ఏమన్నా అయిందంటేనా ముందు అటు సైడ్ ఈ పాయ మిగతా పాయ అంతా అట్టేసుకో.
ఆ ఏమన్నా అయిందంటే ఓకే.
భయపడ్డావా?
సాయిబాబా
ఏ ఏం కాదే, ఇది హీటర్ కాదు, I mean అది స్ట్రైట్నర్ కాదు.
ఓకే
ఫస్ట్ ఇట్లా స్ట్రైట్ కానీ ఆ తర్వాత ఏమన్నా కింద తిప్పాలా?
చెప్పొద్దులే, నేనేం వదులుకోనుగా. అది చాపి చేయి చాలు చూద్దాం.
వదులుకో, తేడా తెలుస్తుందో లేదో చూద్దాం.
నాకైతే వేడిగాలి నా చెవులోకి వస్తుంది.
మా అక్క దాని ప్రయోగాల కోసం అని చెప్పి
నీ ప్రయోగం కోసం కాదే, ప్రేమతో.
ప్రేమతో.
మొన్న అలాగే ఎక్స్పెరిమెంట్ చేద్దాం అని అంటే కుమారి ప్రేమతో కాదా
కుమారి ఏమైంది
చూడు, స్ట్రైట్ అయింది కదా. నువ్వు చూడు, ఈ జుట్టుకి ఆ జుట్టుకి తేడా చూడు. చిన్న ఇగో ఈ చూడు, ఈ లెంత్ ఇక్కడ వరకే ఉంది, ఈ లెంత్ చూడు ఇక్కడ వరకు వచ్చింది.
షన్ను? ఇది ఇది డిఫరెంట్ ఉందా?
చూసావా?
సేమ్ అంట.
సేమ్. నువ్వు చూసుకో, అద్దంలో అయింది ఇక్కడ పారు. ఒరే ఒరే అయిందా లేదా?
కొంచెం అయింది అనిపిస్తుంది.
నీకు జుట్టు ఏడుందిరా?
నీకెందుకురా, నీది ఆల్రెడీ పారుకుపోయింది.
టాయ్ అటాయ్ అటాయ్. ఓకే అంతే. ఎక్కువ వేడి పెట్టుకోకూడదు పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా పెట్టుకోకూడదు అనుకో, అది వేరే విషయం.
ఓకే
బుయ్యో అని వచ్చేస్తుంది స్పీడ్ పెడితే, అంత వద్దు. ఓకే కదా?
ఓకే
ఎందుకు అంటే జుట్టుకి నేను కూడా ఎప్పుడు పెట్టను కదా, ఆ నా జుట్టుకి అసలు కనపడదు కూడా కదా. దీన్ని ఏంటి ఇలా తిప్పుతారే, ఊడిపోద్దేమో అన్నట్టు
వద్దే, ముందు సాపు చేయి చాలు, ఆ తర్వాత
కింద సాఫ్ట్గా వచ్చింది కానీ కదా.
అవును అవును, వచ్చింది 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 మొత్తం
స్ట్రైట్ రాలే ఎక్కడ వచ్చిందా వచ్చిందా వచ్చిందా? ఆ మొత్తం తీయకు. ఇప్పుడు ఇది నేను ఈ ఒక అరగంట గంట పట్టుద్దేమో, ఎందుకంటే నాకు రాదు దీనికి రాదు.
ఇది
సో మా కళ్యాణ్ ఇంత సైలెంట్గా ఇలా ప్రశాంతంగా కూర్చుంది ఏంటా అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, బాగా కష్టపడి తిరిగి కాళ్ళు అలసిపోయినాయి అంట, అందుకని ఫుట్ మసాజ్ చేసుకుంటుంది. పొద్దున్నుంచి మోగ సైకిలే చేస్తున్నావేంటి నువ్వు? అయ్యయ్యో అచ్చచ్చ. మళ్ళీ ఈరోజు కూడా షాపింగ్ తిరగాలంటే ముందు లెగ్స్ ప్రిపేర్ చేసుకోవాలి నేను చెప్పి కూర్చొని వన్ బై వన్ అందరు లైన్ కట్టారు. మంచిగా ఫుట్ మసాజ్ చేసుకొని. బాగుందా? ఎవరి వాళ్ళు సర్దుకోవడంలో బిజీ బిజీగా ఉన్నారు. మొత్తం అన్ని ఇగో బట్టలు, బ్యాగులు, కవర్లు ఎవరు ఏంటున్నాయో ఏమో తెలియట్లేదు. ఏ నా కవర్ తీసారా? తీసారు కదా, ఓకే. చెల్లి నీ కవర్ తీసుకున్నావా? ఓకే, మీ ఇద్దరే పర్లేదు, ఒకేసారి వెళ్తారు కాబట్టి అక్కడికి వెళ్ళాక చూసుకోండి.
వెళ్దాం ముందు బయట బిగ్ డాడీ ఉన్నారు.
అందరు సర్దేసుకునే హడావిడిలో ఉన్నారు.
కళ్యాణ్ వదిన విజయవాడలో దిగేస్తే ఏమి బరువు లే, నాదే
నెల్లూరు దాకా మోసుకెళ్ళాలి.
కార్లో ఇప్పుడు ప్లేస్ లేదన్నారు అన్న.
నీ లగేజ్ తీసుకెళ్తావు, నువ్వు దీపం అనాలి. ప్లేస్ లేదు, నీ లగేజ్ అన్నా పెట్టుకో, నువ్వన్నారా అనాలి.
లగేజ్
వెంటనే అదే లగేజ్ పట్టుకెళ్ళిపోండి, నేను బస్ ఎక్కొచ్చేస్తానంటదేమో చూడు.
అంతే కదా.
సరే, వచ్చినప్పుడు మళ్ళీ హైదరాబాద్ తప్పకుండా రావాలి.
ఒక రోజు లేను, రెండు రోజులు. అమ్మా వేసుకున్నది ఎల్లోనే, పెట్టింది ఎల్లోనే.
ఈసారి ఎక్కువ రోజులు ఉండేలాగా రావాలి, సరేనా?
తప్పకుండా.
మరి ఎలా వచ్చావు చెప్పు, నువ్వు ఎలా వచ్చావు చెప్పు.
అప్పుడు వీడియో రివైండ్ చేసుకుంటారులే, వీడియో రివైండ్ చేసుకుంటారులే.
అదే ఓన్లీ ఆ బ్యాగ్ ఒకటి పట్టుకొని తగిలించుకొని వచ్చావు.
ఏమంటారు? అవును, ఇప్పుడు లగేజీలు తీసుకుపోతున్నా.
ఇప్పుడు చూడు.
ఎట్లా మోసుకెళ్ళాలి నేను ఈ నెల్లూరు?
కాదు, చూసావా వెళ్ళేటప్పుడు పీస్ తీసుకెళ్తానని అన్నావా?
అది అదే చెప్పేది.
చూడు, అదే మాట నిజమైంది. నీ ఏ కళ్యాణి కళ్యాణి ఇగో నువ్వు ఒక బ్యాగ్ తగిలించుకుని వచ్చావు చూసావా, నీకు కూడా ఒక బ్యాగ్ యాడ్ ఆన్.
డబ్బులు
బాగుంది ఇద్దరు. ఏ రారా, అసలు మా కళ్యాణి టైం వేస్ట్ చేసే టై పనే లేదు. ఇంకా నాలుగు నిమిషాల్లో ఆటో వస్తుందంటే ఆ నాలుగు నిమిషాల్లో కాస్త మసాజ్ చేసుకుంటా అని చెప్పి కూర్చుంది. నడిచి నడిచి పాపం నిన్నటి నుంచి నడుస్తూనే ఉన్నావు కదా మరి.
ఇంకో నాలుగు రోజులు కూడా నడుస్తూనే ఉండాలి.
అవును, ఇంకా వెంట వెంటనే మళ్ళీ జర్నీస్ ఉన్నాయి, అందుకనే త్వరగా వెళ్ళిపోతున్నారు అన్నమాట. కొంచెం ఆ నాలుగు నిమిషాలన్నా హాయిగా కళ్ళు మూసుకొని హాయిగా ఫీల్ అవ్వు. ఓకే, వెనక ఆనుకో ఆ పిల్లు వేసుకొని, అదే అనుభవించురని అని పాట పాడుకో లోపల. ఆ ఆటో వచ్చేలోపు అదనమాట జరుగుతుంది. అరే ఏం చేస్తున్నారా నువ్వు? ఈహి ఈహి అంట.
నాకు ఇక్కడ ఒక కప్పు దొరికింది. ఎవరు
హాయ్,
వెళ్ళిపోతున్నారు అప్పుడే.
ఇంకా సగం హైదరాబాద్ కూడా చూడలేదు మనం, అప్పుడే వెళ్ళిపోతున్నారు అంటున్నాను. కుమారి ఆ బ్యాగ్ అక్కడ ఉంచు, అది ఎంత బరువులు మోస్తున్నావు చూడు, నీ బాడీ వెయిట్ కన్నా ఎక్కువ బ్యాగులు మోస్తున్నావు, అక్కడ ఉంచు, తలవాటు పట్టుకుంటావు.
పోతేనే ఇంత లగేజ్ అయింది.
అదే లగేజ్ ఎందుకు అవుతుంది, ఖర్చు అవ్వకుండా. అదే ఫుల్ హైదరాబాద్ చూస్తే ఇంకెంత ఖర్చు అవుద్దో అంట. కళ్యాణి ఆ బ్యాగ్ ఇటు వస్తున్నాడంట షన్ను కూడా. బాయ్ బాయ్, కార్ ఎక్కాక ఫోన్ చేయండి, ఏమైనా డౌట్ ఉన్నా ఫోన్ చేయండి. టికెట్ మీద రాస్తారు, టికెట్ తీసుకోండి, దాని మీద చూస్తే మీకు ప్లాట్ఫామ్ నెంబర్ రాస్తారు.
మెట్రో ఎక్కాక చెయ్యండి ఫస్ట్.
అమీర్పేటలో చేంజ్ అయ్యి వెళ్ళండి, ఫోన్ చేయండి.
మీ ఫోన్లో అన్నీ మీ దగ్గరే ఉన్నాయి, చార్జర్లు, వైర్లు.
బ్రష్లు అన్నీ పెట్టుకున్నారుగా. Okay, bye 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 Kalyani.
Bye bye
అబ్బా ఈసారి ఎక్కువ రోజులు ఉండేలాగా రండి.
bye.
Bye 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 చెప్పు, తిప్పుతారు. చెప్తా నేను చెప్తా. Bye bye bye.
కట్ చేస్తే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వేసేస్తున్నా అనమాట. ఈరోజు దోశలు, స్పెషల్ దోశలు. ఇంకా దాంట్లోనే ఎగ్ కూడా వేస్తున్నా, అంటే ఎగ్ దోశ లాగా అనమాట. దోశలు అయితే ఈరోజు బీట్రూట్ దోశలు. మా చెల్లి వచ్చింది, దానికి బీట్రూట్ పెట్టకుండా పంపిస్తే పాపం ఫీల్ అవుద్ది కదా, అందుకని అదేమో ముందే వార్నింగ్ ఇస్తుంది, ఏ నువ్వు బీట్రూట్ చెయ్యనంటేనే వస్తా నేను అని అంటా ఉంటది. నేనేమో కావాలని చేస్తా, కానీ బాగుంటాయి. ఊరికే తమాషాకి అలా అంటది కానీ అన్ని తింటది తను కూడా, ఇష్టంగాను తింటది. సో ఈ రోజు బీట్రూట్ దోశలు చేసా అనమాట. అంటే ఏం లే, మనం దోశ పిండి రెడీ చేసుకుంటాం కదా, దానిలోనే పచ్చి బీట్రూట్ ని ముక్కలు చేసి మిక్సీ చేసి ఆ అది అందులో కలిపేయడమే. అండ్ ఎగ్ కావాలి అని అంటే దానిపైన ఊరికే ఇలాగా ఎగ్ వేసేస్తా అనమాట. కావాలంటే ఉప్పు కారం కూడా చల్లుకోవచ్చు ఎగ్ పైన. నేను మాత్రం ఓన్లీ ఇలాగా ఎగ్ వేసేస్తాను. ఇంకా అది మనం ఎలాగో చట్నీలో నంచుకొని తింటాం కాబట్టి టేస్టీగాను ఉంటుంది అండ్ కొంచెం ప్రోటీన్ కూడా అందినట్టు ఉంటుంది అనమాట. అఫ్ కోర్స్ దోశ బ్యాటర్ కూడా మనం ఇంట్లో అన్ని మిల్లెట్స్ తోటి వాటితో కలిపి చేసుకుంటాం కాబట్టి చాలా టేస్ట్ గానే ఉంటుంది. అండ్ దోశ కూడా ఏంటంటే మనము ఆ నూనె కాకుండా నెయ్యి వాడుకోవడం మంచిది. ఈ మధ్య అంతా నేను ఎక్కువ నెయ్యే వాడుతున్నాను అనమాట. చపాతీకి కానీ దోశకు కానీ. పుల్కాలు చేస్తే నూనె వేయం కానీ మామూలుగా అయితే వేస్తాము. పొద్దున్నే ఇదిగోండి మా ఇంట్లో పాలు పొంగిచ్చే కార్యక్రమం కూడా జరిగింది. పొద్దున్నే ఆ టీ పెట్టి ఇవ్వడానికి పాలు త్వరగా కాయాలని పెద్ద మంట పెట్టేసా. అక్కడే ఉన్నా, పక్కనే ఉన్నా, అయినా సరే నేను తగ్గించే లోపే అది పొంగిపోయింది అనమాట. ఇలా అప్పుడప్పుడు ఏంటంటే చాలా సార్లు జరుగుతూ ఉంటుంది. పాలు పొంగించడం అనేది కామన్ అయిపోద్ది అసలు. అన్నయ్య అంట, చెప్పు అన్నయ్య. అసలు ఇన్ని రోజులు టైం ఎలా గడిచిందో కూడా తెలియలేదండి. పొద్దున్నే లెగడం, అన్ని వంటలు చేసుకోవడం, బ్రేక్ఫాస్ట్ అన్ని ప్రిపేర్ చేయడం, తినడం, చేసి పెట్టేయడం, బయటికి వెళ్ళడం, తిరగడం, మళ్ళీ సాయంత్రం రావడం, వచ్చినవి అన్ని చూసుకోవడం, ఇలాగ అసలు ఒక్కటి కాదనుకోండి అసలు ఎలా గడుస్తుందో కూడా తెలియనే తెలియకుండా గడిచిపోయినాయి రోజులన్నీను. ఎస్పెషల్లీ మనము మంచిగా మనతో వైబ్ అయ్యే మన కజిన్స్ అందరితోటి ఉన్నాము అని అంటే ఇంకా త్వరగా గడిచిపోతూ ఉంటుంది కదా, అలాగే అయిపోయింది. అండ్ ఈరోజు చూసారా, నేను పింక్ డ్రెస్ అండ్ పింక్ దోశలు. అండ్ ఆల్రెడీ పిల్లలు కూడా తిన్నారు, పిల్లలకు కూడా నచ్చినాయి. షన్నుబాబు తింటాడో లేదోనని కొద్దిగా భయపడ్డాను కానీ షన్నుబాబు కూడా తిన్నాడు. So I was very happy. ఇంకొన్ని రోజులు వాళ్ళు ఉంటే బాగుండు అని అనిపించింది, కానీ అందరూ వర్కింగ్ అన్నాను కదండి. సో ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయన్నమాట. సో ఇంకా ఎవరిని ఫోర్స్ చేయలేం కదా ఉండమని. అఫ్ కోర్స్ ఎవరి డ్యూటీస్ వాళ్ళకు ఉంటే కుదిరితే తప్పకుండా ఉంటారు. అండ్ ఇదే ఫస్ట్ టైం కదా రావడం వాళ్ళు కూడా. సో అందుకని ఆ వాళ్ళకి కూడా బట్టలు అవన్నీ పెట్టి పంపించా అనమాట. అఫ్ కోర్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నయ్యే ఆ కొన్నయ్యే పెట్టాము, ఎందుకంటే షాపింగ్కి కూడా బాగానే తిరిగాం కదా. అసలు ఏమేమి కొన్నాం ఏంటి అన్నది చూపించడానికి కూడా నాకు టైం సరిపోలేదు. ఎంతసేపు తిరగడం, లెక్కలు చూసుకోవడం ఇయ్యే సరిపోయినాయి కదా. సో అందుకని ఆ విడిగా నేనేమి ఏమేమి కొన్నారనే షూట్ చేయలేదు, కానీ వాళ్ళు సెలెక్ట్ చేసుకుని కొనుక్కున్న డ్రెస్సుల్లోనే నేను అమౌంట్ ఇచ్చేసి ఆ డ్రెస్సులే వాళ్ళకిద్దరికి కూడా డ్రెస్సులు పెట్టి పంపించాను.
మా చెల్లి కోసం ఈరోజు <laughs> వంట చేతి స్పెషల్ బీట్రూట్ దోశలు, పల్లి కొబ్బరి చట్నీ, బీరకాయ చట్నీ.
బీరకాయలు.
తినమ్మా తిను, ఎలా ఉందో చెప్పు.
ఇటువంటి అద్భుతమైన వెరైటీలన్నీ నీ దగ్గరే దొరుకుతాయి.
చూసావా మరి, నువ్వు ఏ హోటల్కి వెళ్ళినా దొరకదు.
బాగుంది.
బీరకాయ చట్నీ కూడా తినచ్చు. బీరకాయ చట్నీలో కారం ఎక్కువైందా చూడోసారి. బాగుందా?
బాగుంది.
ఓకే, పడా వేసుకో.
బాగుంది.
నా దోశలు కూడా రెడీ, నేను కూడా తినేస్తా. ఇంక ఇంట్లో అందరి టిఫిన్లు అయిపోయినాయి, నేను చెల్లె మిగిలాం అనమాట. ఇంకిద్దరం తింటూ మేము కూడా కబుర్లు ఆడుకుంటూ ఉన్నాము. చెల్లికి కూడా బాగానే నచ్చినాయి దోశలు, అవి కూడా బాగానే తిన్నది. అండ్ మా ఇద్దరు కబుర్లు అంటే ఇంక తెలిసిందే కదండి, అక్క చెల్లెల కబుర్లు అవుతాయా చెప్పండి, ఎంతకీ అవ్వవు. రాత్రంతా మాట్లాడుకుంటూనే పడుకున్నాం, పొద్దున్న లేసాక మాట్లాడుకుంటూనే ఉన్నాం, తినేటప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం, బయట తిరిగేటప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం. ఇంకా అసలు ఆ ఆ మాటలు అయిపోవడం అనే కాన్సెప్టే ఉండదన్నమాట. సో ఇంకా అలాగా కబుర్లు ఆడుకుంటూ తింటూ ఉన్నాము. మళ్ళీ ఇంకొకసారి ఎటైనా ట్రిప్ వేయాలి మనము అలానని అనుకున్నాం అనమాట. బట్ అందరికీ కుదరాలి ఆబ్వియస్లీ. అందరూ వర్కింగ్, అందరూ కంబైన్డ్ ఫ్యామిలీస్తో ఉంటారు, అందరికీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అందరికీ పిల్లలు ఉన్నారు. కాకపోతే అందరికీ కొంచెం పెద్ద పిల్లలే అనమాట, మరీ బేబీస్ అయితే ఎవరికీ లేరు. సో అదొక ప్లస్ పాయింట్. సో మేము పిల్లల్ని వదిలేసి, ఫ్యామిలీ అందరిని వదిలేసి మేము నలుగురమే వెళ్ళాలి. జస్ట్ లైక్ గర్ల్స్ ట్రిప్ అంటారు చూడండి, పెళ్లికి ముందు కాలేజ్ డేస్ లో అలాగా వెళ్తారు చూడండి, అలా ఒక గర్ల్స్ ట్రిప్ లాగా వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నాము. చూడాలి ఎంతవరకు పాసిబుల్ అవుద్దో. లాస్ట్ టైం అంటే తిరుపతి కాబట్టి అందరూ ఓకే ఓకే అని అన్నారు, మంచిగా తిరుపతి వెళ్ళి వచ్చాము. అఫ్ కోర్స్ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నప్పుడు కదలడానికి వీలవ్వదు. అలాగే మాకు కూడా మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎటు కదలడానికి వీలవ్వలేదు. ఇప్పుడు కొంచెం పాసిబుల్ అవుతుంది కాబట్టి రకరకాల ప్లాన్లు, స్కెచ్లు, ప్లాట్లు అన్ని వేస్తూ ఉన్నాం అనమాట. చూద్దాము, ఎటైనా పాసిబుల్ అయితే డెఫినెట్ గా మీతో కూడా షేర్ చేసుకుంటాము. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.